లక్ష్మణరావు గారు మాకు ఆడవాళ్ళతో ఇబ్బంది పడి చూసి అతను పోరాడి మార్కెట్ తెచ్చి ఇవాళ 200 జనాలు కుటుంబాలు బతుకుతున్నారు లక్ష్మణరావు దయ వల్ల. ఇది అందరూ బయట వాళ్ళందరూ మాకు అందరూ ఆడవాళ్ళందరూ ఇబ్బంది పెట్టినా సరే లక్ష్మణరావు పోరాడి ఇవాళ మార్కెట్ తీసుకొచ్చి ఇవాళ 200 కుటుంబాలు బతుకుతున్నారు ఆడవాళ్ళు అతని సేఫ్టీ వల్ల. అతను బాబుకి ఇలా అతను లేకుండా మాకు అందరికీ కొద్దిగా బాధ కలుగుతుంది. అంతేనా?
మార్కెట్ మాకు చేసుకుని
న్యాయం మాత్రం మాకు తెలుగుదేశంలో చేశారండి. నేను మార్కెట్ మాత్రం మాకు న్యాయం జరిగింది చంద్రబాబు వల్ల. ఇక్కడ దళారులు బయట ఎట్టుకున్న దళారులు మాకు వ్యాపారం లోన్ రాకుండా జనాలు ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
గవర్నమెంట్ వల్ల
వాళ్ళు కొద్దిగా తొలగితే మాకు కొంత న్యాయం జరుగుతుంది.
ఇంకా సంతోషపడతాం.
మాకు న్యాయం చేసిన చంద్రబాబు గారికి కోరుతున్నామండి.
మార్కెట్ గవర్నమెంట్ వాళ్ళు మాకు అన్నీ అర్థం చేసుకొని మాకు జడ్జిమెంట్ మాకు ఇచ్చి మాకు ఇచ్చినందుకు మార్కెట్ మా బెస్తాలందరూ శుభాకాంక్షలు చెప్తున్నారు మత్స్యకారులు అందరూ. వాళ్ళకి ఇప్పుడేమో బయట దుకాణాలు వేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అవి కూడా తొలగిస్తే ఇంకా సంతోషిస్తాం.
నా పేరు గొల్ల లక్ష్మీ శాంతి. మేము మత్స్యకార కుటుంబాలకు సంబంధించిన వారు. మాది గోదావరి బెస్త మహిళా సంక్షేమ సంఘం. మాకు గత సంవత్సరం 2024లో ఆ హైకోర్టు ఆదేశాల మేరకు కమిషనర్ గారు మాకు కానాలు కేటాయించి ఇచ్చినారు. మా మత్స్యకార కుటుంబాలకు న్యాయం చేసినందుకు కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి అలాగే కొంతమంది దళారులు మరి బయట దుకాణాలు వేసి ట్రాఫిక్ ని ఇబ్బంది పెడుతూ మాకు బతుకు తెరువు లేకోకుండా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి కమిషనర్ గారు మా యొక్క ఇబ్బందిని కొంచెం గుర్తు పెట్టుకొని ఆ బయట దుకాణాలు కూడా తీసి మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. మరి దీని నిమిత్తం మేము ఎంతో ప్రయాసపడిన మా వెలమల లక్ష్మణ అన్నయ్యని బట్టి మేము ఈ రోజు ఎంతో చింతిస్తున్నాము. మరి ఆయన కృషి, ఆయన ఫలితమే ఈ రోజు నాడు మేము అందరూ ఇలాగా జీవనోపాధి చేసుకోవడానికి ఆయన చేసిన సహాయం మేము ఎన్నలేనిది ఎప్పుడూ మర్చిపోలేము. అందుని బట్టి వందనాలు.
నా పేరు సోమల సత్యనారాయణ అండి. మాది బెస్తా ఫిషర్మెన్ సొసైటీ ప్రెసిడెంట్ గారండి. మార్కెట్ సంఘం కానీ ఏదైనా కానీ మన శాంతి గారు కూడా ఉన్నారు. మమ్మల్ని గతంలో చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారండి. ఈ మార్కెట్ మాది, ఈ మార్కెట్ మాది, మీరు లోపల ఉండటానికి వీల్లేదు అని చాలా రకాల ఇబ్బంది పెడితే అప్పుడు మా ప్రెసిడెంట్ గారు యలమ లక్ష్మణరావు గారు, ఇదేంటిది మనం చేసుకుంటే వ్యాపారం, ఇది మందే మత్స్యకారులది, ఇది మంద అయ్యుండి ఎవరో దళారులు వచ్చి మిమ్మల్ని వెళ్ళిపోమంటే ఎలా కుదురుతుంది అని చెప్పి అప్పుడు లక్ష్మణరావు గారు ఈయన కలిపి ఎక్కడికెక్కడికో మేము పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి చాలా మంది దగ్గరికి వెళ్ళి వాళ్ళందరి సమక్షంలో తెలియపరచుకుంటూ అప్పుడు కొంతమంది సలహా మేరకు మేము కోర్టుని ఆశ్రయించవలసి వచ్చిందండి. కోర్టుని ఆశ్రయించిన తర్వాతనే మాకు కోర్టులో మాకు బెస్తాలకి మత్స్యకారులకి మాకు వచ్చిందండి. మత్స్యకారులకి వచ్చింది. వచ్చిన తర్వాతనే కమిషనర్ గారు అప్పుడు ఇదే రోజు ఇదే ఆగస్టు 14వ తారీఖున ఏం చేశారంటే మా చేత లైసెన్స్ అవి కట్టించుకొని అందులో డ్రా తీసి ఆ డ్రా ప్రకారంగా మాకు కానాలు కేటాయించి మీరు వ్యాపారాలు చేసుకోండి అని చెప్పారండి. మేము ఆ రోజున ఆ కమిషనర్ గారు చెప్పిన యథా ప్రకారంగా మేము ఈ రోజు వరకు కూడా మేము వ్యాపారాలు చేసుకుంటూ వస్తున్నామండి. వ్యాపారాలు చేసుకుంటూ వస్తే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంతమంది మమ్మల్ని ఎవరైతే వ్యతిరేకించి దళారులుగా ఆ రోజు మీరు మీది కాదు అన్న మనుషులే ఈ రోజు మార్కెట్ బయటికి వ్యాపారాలు చేసి లోపల కనీసం వ్యాపారం లేకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చిందండి. అయితే ఈ రోజు ఇప్పటికీ కూడా అలాంటి ఇబ్బందులు పడుతూ మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆదిరెడ్డి వాసు గారు కానీ, ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ మా మత్స్యకారుల తరపున మేము వాళ్ళకి చాలా రుణపడి ఉంటాం. ఇలాంటి న్యాయం మాకు చేసి పెడితే, ఇలాంటి న్యాయం చేస్తే మేము వాళ్ళు రుణపడి ఉంటాం. ఇది సానుకూలంగా స్పందించి మా ఉన్న లోపల ఉన్న వ్యాపారస్తుల్ని కొంచెం ఇబ్బంది పెట్టకుండా చూడండి. అది మేము వారిని ఆదిరెడ్డి అప్పారావు గారిని, వాసు గారిని కూడా కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని. మేము చాలాసార్లు అప్లికేషన్ పెట్టడం గట్టా జరిగిందండి. కాకపోతే వాళ్ళ వ్యాపారం జరుగుతుంది, మాకు వ్యాపారం జరుగుతలేదు. మేము చాలా నష్టపోతున్నాం. వేయించుకున్న సరుకు కూడా అమ్ముడు అవ్వక పారేయవలసి వస్తుందండి. మా ఉంటున్నామండి. ఏదైనా అందరూ అని మేము అనుకుంటాం, కాదు మేమైనా వాళ్ళు అనుకుంటారు. కానీ మాకు న్యాయం చేసి పెట్టమని ఆ వాసు గారిని కోరుకుంటున్నాం.